పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రయివేటు స్కూల్ డైరెక్టర్ ఆత్మహత్యాయత్నం. ఎలుకల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన rainbow school director Basheer. School lease agreement విషయంలో కొన్ని రోజులుగా టీడీపీ నేతలు వాసిరెడ్డి రవి, రామ్మూర్తి వేధిస్తున్నారని రెయిన్బో స్కూల్ డైరెక్టర్ బషీర్ భార్య హేమలత ఆరోపించారు. టీడీపీ నేతల వేధింపులు భరించలేకే ఎలుకల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు బషీర్. బషీర్ పరిస్థితి విషమించడంతో నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. లీజ్ అగ్రిమెంట్ ముగిసినా స్కూల్ ఖాళీ చేయడం లేదని టీడీపీ నేతల ఆరోపణ. స్కూల్ వివాదంలో రాజకీయ ప్రమేయం లేదన్న రూరల్ పోలీసులు. ప్రస్తుతం స్కూల్ వివాదం కోర్టులో ఉందన్నారు పోలీసులు.
ఏదైతే నవోదయ నగర్లో రెయిన్బో స్కూల్ నందు రెయిన్బో స్కూల్ నడుపుతున్న బషీర్ అనే వ్యక్తికి మరియు రెయిన్బో స్కూల్ ఎదురుగా ఉన్న ప్లే గ్రౌండ్ విషయమై ఆ యజమానికి నడుస్తున్న వివాదంలో నిన్న బషీరు భార్య అయిన షేక్ హేమలత గారు వచ్చి రిపోర్ట్ ఇవ్వటమైనది. మా యొక్క ప్లే గ్రౌండ్ నందు అక్రమంగా ప్రవేశించి తాళాలు పగలగొట్టి విధంగా గోడ కట్టారని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వటమైనది. సదరు రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. అయితే సదరు స్థలం విషయంలో గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క బషీర్ మధ్య మరియు రామూర్తి అని ఆ యొక్క ప్లే గ్రౌండ్ స్థలం ఓనర్ మధ్య వివాదం నడుస్తున్నది. ప్రజెంట్ అది కోర్టు నందు పెండింగ్లో ఉన్నది. కానీ నిన్న మా ప్లే గ్రౌండ్ నందు ఈ విధంగా మాకు తెలియకుండా అక్రమంగా ప్రవేశించారని రిపోర్ట్ ఇవ్వడం అనేది, దాని మీద కేసు నమోదు చేయటం అనేది. అయితే దీనిలో ఎటువంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు ఏదీ లేదు. వీళ్ళిద్దరి మధ్య పర్సనల్గా జరిగే స్థల వివాదం ఇది. ప్రజెంటు గవర్నింగ్లైన కోర్టు వారి ఆధీనంలో జరుగుతున్నది. సదరు కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత విచారించడం జరుగుతున్నది. ప్రజెంట్ అయితే కేసు అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. నమస్కారం.
ఏదైతే కోర్టులో ఉండే విషయమని ఇప్పుడు గోడ కట్టారు కదా, ఇప్పుడు కొంతమంది పిల్లలు సఫర్ అవుతున్నారు. దాని మీద ఇప్పుడు ఆ గోడ విషయంలో ఏమన్నా యాక్షన్ తీసుకుంటున్నారు?
సదరు గోడ విషయం అది వాళ్ళిద్దరిగా సివిల్ డిస్ప్యూట్ ప్రజెంట్ కోర్టులో నడుస్తుంది. కోర్టులో ప్రజెంట్ ఉన్నది. కానీ ఎటువంటి మాకు అక్కడి నుంచి అధిక ఎటువంటి ఆర్డర్ కాపీ అయితే వీళ్ళ దగ్గర లేదు, అతని దగ్గర లేదు. ఎదురుగా చాలా ఓపెన్ సైట్ ఉన్నది. ప్రజెంట్ దానికి వేరే ఎంట్రీ కూడా ఉన్నది, లేకుంటే వాళ్ళిద్దరు మాట్లాడుకుని తీసుకుని మాకేం సంబంధం లేదు.